Hey guys, good morning. ఈరోజు టెంపుల్కి వెళ్తున్నాము. మార్నింగ్ ఫైవ్కి నిద్ర లేచామన్నమాట. ఇంట్లో అందరం రెడీ అయ్యి స్టార్ట్ అయ్యేటప్పటికి ఎయిట్ అయిపోయింది. సో ఎయిట్కి స్టార్ట్ అయితే టెంపుల్కి వెళ్ళేటప్పటికి నైన్ అయింది. మా ఊరు నుంచి వన్ అవర్ పడుతుంది. ఇంతకీ ఏ టెంపుల్కి వెళ్తున్నామో చెప్పమంటారా? బుద్ధం విలేజ్ అండి. నండూరి శ్రీనివాస్ గారి వీడియో చూసి అంతకుముందే నేను బుద్ధం టెంపుల్కి వెళ్ళానమాట. మళ్ళీ సెవెన్ ఎయిట్ మంత్స్ తర్వాత ఇప్పుడు వెళ్తున్నాను టెంపుల్కి. చూశారు కదా, చక్కగా కారులో అయితే దేవుడికి ఇలా మన గార్డెన్లో పూలే పెట్టాము. అండ్ ఇక్కడ మల్లెపూలు వేడ వేలాడదిద్దాం అనుకున్నాం, కానీ దారిలో అయితే అసలు ఎక్కడ షాప్సే కనిపించలేదన్నమాట. యూట్యూబ్లో ఆదిత్య హృదయం ప్లే చేశాను. రోజు కూడా ఆదిత్య హృదయం మార్నింగ్ నిద్ర లేవగానే వింటుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా అసలు. హెల్త్ కూడా చాలా మంచిదనమాట ఇలా వింటే. మామూలుగా సరదాగా బయటికి వెళ్ళామనుకోండి, కొంచెం మూవీ సాంగ్స్ అలా వింటూ ఉంటాము. అదే దేవుడి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి టెంపుల్కి ఇలా చక్కగా దేవుడికి సంబంధించిన సాంగ్స్ వింటే హాయిగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అండ్ ఇది చూసారు కదా నా డ్రెస్ ఇది. నేను ఎంతో ఇష్టపడి కొనుక్కున్నాను ఈ కుర్తా అయితే. మింత్రాలో తీసుకున్నాను. ఆఫర్ ఉన్నప్పుడు టూ ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాను. నాకైతే అసలు ఎంత నచ్చిందో. అండ్ చూసారు కదా ఈ రోడ్లు కూడా అసలు ఎంత ప్రశాంతంగా అనిపిస్తాయో తెలుసా. అంటే ఎక్కువ ట్రాఫిక్ ఉండదన్నమాట. ఆ పక్కన కాగితం పూల చెట్లు చూసారా, అసలు భలే పెంచారు కదా. చూసినప్పుడు చాలా బాగున్నాయని అనిపించింది. మేము కూడా అలానే ఇంట్లో పెడదామని అనుకుంటున్నాము. అండ్ తిరిగి వచ్చేటప్పుడు నర్సరీకి వెళ్ళామన్నమాట. ఇక్కడే మీకు చూపిస్తాను చూడండి, లెఫ్ట్ సైడ్లో నర్సరీ ఉంటుంది. వచ్చేటప్పుడు అక్కడ దిగి కొన్ని మొక్కలు కూడా కొన్నామన్నమాట. ఆ మొక్కలన్నీ కూడా మీరు చూడండి. ఇప్పుడు కాదండి, తిరిగి ఇంటికి వచ్చేస్తాం కదా, అప్పుడు నేను మీకు చూపిస్తాను. అండ్ చూసారు కదా, బుద్ధంకైతే ఎంటర్ అయిపోయాము. ఇదే అనమాట బుద్ధం విలేజ్. ఈ రూట్ చూస్తున్నారు కదా, ఇలా మనం లోపలికైతే వెళ్ళాలి. ఇది దారి. ఇక్కడ మీకు ఇంకో చిన్న విషయం చెప్తాను. నేను అంతకుముందు కూడా బుద్ధం విలేజ్కి వెళ్ళాను. టెంపుల్ కానీ లేదనంటే దానికి సంబంధించిన విషయాలు కూడా అన్నీ క్లియర్గా ఆ వీడియోలో చెప్పాను. మీకు ఇక్కడ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఆ వీడియోలో మీకు అన్ని డీటెయిల్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఏంటంటే కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ ఒకసారి దేవుడి దర్శనం చేసుకుందాం అని చెప్పి ఇలా టెంపుల్కి వచ్చాము. అక్కడ కనిపిస్తుంది కదా, అదే టెంపుల్.
ఏ కుక్క పిల్లలు పక్కకి వెళ్ళండిరా. అరే ఎల్రా, ఏంటి ఎల్లదు? వెళ్ళిందిలే నాన్న.
ఎంతో మహిమలు కల ఆంజనేయ స్వామి గుడి ఇది. ఎవరైనా సరే ఒక మంచి కోరిక కోరుకుంటే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుందట.
ఇది పూజారి గారి ఇల్లు.
ఇది టెంపుల్. పార్క్ చేసుకురావాలంటే ముందుకెళ్ళాలి.
హమ్మయ్య! టెంపుల్‌కైతే వచ్చేసాము. ఎందుకు హమ్మయ్య అని అంటున్నానంటే, కారులో ఏసీ పాడైపోయిందనమాట. ఎలుకలు ఏసీ వైరు కొట్టేసినియ్యి. అసలు ఎండ అసలు విపరీతంగా ఉంది. ఇక అసలు ఆ వేడికి చిరాకొచ్చేసిందనమాట. టెంపుల్‌కైతే వచ్చేసాము. చూసారు కదా! ఇక్కడే రాములవారి టెంపుల్ కూడా ఉంది. చుట్టుపక్కల మొత్తం కూడా ఇలా ఉంటుంది. మనం వచ్చి కారులో ఒకవేళ వస్తే మీరు ఈ చుట్టుపక్కలే పార్క్ చేసుకోవచ్చు. అయ్య బాబోయ్! కుక్కలు చూసారా? అసలు ఆయన వెనక ఎలా పరిగెడుతున్నాయో. నాకు ఇలాంటివి చూస్తే మాత్రం అసలు ఎంత భయమేస్తదో తెలుసా నిజం చెప్పాలంటే. ఎందుకంటే ఇట్లా కుక్కలు పరిగెడితే ఎట్లా అండి, భయమేస్తది కదా నిజంగానే. కార్ అయితే పార్క్ చేసేసాము. చూసారా బ్యాక్ సైడ్ ఒక స్కూల్ ఉందనమాట. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడికి మేము వచ్చాం కానీ అంతకుముందు అయితే రాములవారి టెంపుల్కి వెళ్ళలేదనమాట. నిజం చెప్పాలి అని అంటే ఇప్పుడు కూడా వెళ్ళటం కుదరలేదు. ఎందుకంటే మేము వెళ్ళిన టయానికి లాక్ చేసేసింది. అండ్ చూడండి ఇక్కడ స్కూల్. అక్కడ పార్క్ చేసుకుని మళ్ళీ ఇలా నడుచుకుంటూ వెళ్తే మనకి టెంపుల్ కనిపిస్తుంది అనమాట. టెంపుల్కి అయితే వచ్చాము, ఇంకా ఓపెన్ చేయలేదు. ఫస్ట్ రాగానే పదకొండు ప్రదక్షిణాలు తిరిగేసామన్నమాట. ఎప్పుడు టెంపుల్కి వచ్చినా కూడా పదకొండు ప్రదక్షిణాలు కంపల్సరీ తిరుగుతానండి నేను. అది ఏ టెంపుల్ అయినా సరే. మీకు ఇష్టమైతే మీరు తిరగ తిరగగలరు అని అనుకుంటే వన్ నాట్ ఎయిట్ కూడా మంచిగా ప్రదక్షిణలు చేయొచ్చు. ఈ టెంపుల్లో కూడా నేను అంతకుముందు వచ్చినప్పుడు వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు చేశాను. ఎంతో మహిమలు గల గుడండి ఇది. మీరు తప్పకుండా ఒక్కసారన్నా రావాల్సిందే. ఎందుకంటే నండూరి శ్రీనివాస్ గారి వీడియో చూసినప్పుడు నాకు ఎప్పుడెప్పుడు గుడికి వెళ్తానా అని చెప్పి అనుకున్నాను. వెంటనే మా పేరెంట్స్తో చెప్పి మనం ఆ టెంపుల్కి వెళ్ళాల్సిందే అని చెప్పి వచ్చామన్నమాట. మా ఊరు నుంచి వన్ అవర్ పడుతుంది. ఇక్కడ నేను దండం పెట్టుకుంటున్నాను కదా, ఆయనకి శ్రీరామచంద్రుల వారు కనిపించారనమాట. రియల్గా కనిపించారు, అంటే కలలో కాదు, రియల్గా కనిపించారనమాట. అందుకే చెప్తున్నాను, మీరు ఈ గుడి యొక్క ప్రాముఖ్యత కంపల్సరీ తెలుసుకోవాలి. నేను మీకు అంతకుముందు వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా ఆ వీడియో చూడండి. ఆ వీడియోలో గుడి ప్రతి ప్రతి విషయము కూడా నేనైతే షేర్ చేశాను. ఇక్కడ చాలా ఫొటోస్ ఉంటాయన్నమాట. ఆ ఫొటోస్ ఆ ఫొటోస్ కింద ఏంటి అన్నది కూడా రాస్తారు చక్కగా. అదంతా కూడా మీకు ఆ వీడియో చూస్తే తెలుస్తుంది. బేసిక్గా నాకు దేవుడు అంటే చాలా నమ్మకం ఎక్కువ. అసలు దేవుడి మీద నమ్మకం లేకపోతే ఎలా అండి? నేను దేవుణ్ణి అంతలా నమ్ముతానన్నమాట. బ్యాడ్ టైమ్స్ అయినా గుడ్ టైమ్స్ అయినా సరే నా వరకు మాత్రం నాకు దేవుడు ఉన్నాడు, దేవుడు చూసుకుంటాడులే అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో నాకు ఎప్పుడైనా సరే ప్రశాంతంగా అనిపిస్తుంది గుడికి వచ్చినప్పుడు. ఏ గుడైనా సరే ఒక్కసారి వచ్చి దేవుడి దర్శనం చేసుకుంటే అసలు ఎంత రిలాక్స్డ్గా అనిపిస్తుందో మాటలో చెప్పలేను. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. దర్శనం చేసుకుని మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోయాము. మీకు ఇంకొక విషయం చెప్తాను.
పూజారి గారు రేపు హోమం జరుగుతుంది గుడికి రండి అని చెప్పారనమాట. ఆ వీడియో నేను మీకు నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ చూశారు కదా, వస్తూ వస్తూ చిలకడ దుంపలు కొనుక్కున్నామనమాట. అలానే శనక్కాయలు కూడా కొనుక్కున్నాము. రెండు హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. బేరం కూడా ఆడామండి. ఆమె అయితే అస్సలు ఇవ్వనని చెప్పిందనమాట. రెండు కూడా వన్ ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాము. ఇక్కడ ఇంకొక మెయిన్ విషయం చెప్పాలి, ఏంటో తెలుసా? టోల్ గేట్ ఉందండి, వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇప్పుడు రెండు సార్లు అప్ అండ్ డౌన్ వెళ్తే త్రీ హండ్రెడ్ రూపీస్ ఇచ్చేయాలి. అయ్య బాబోయ్, త్రీ హండ్రెడ్ రూపీసా అనిపించింది. మరీ అసలు త్రీ హండ్రెడ్ రూపీస్ అంటే చాలా ఎక్కువ తెలుసా అప్ అండ్ డౌను. అందుకని చెప్పి మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం చేస్తారు, ఇంకేమన్నా షార్ట్ కట్ ఉందా అని చూస్తారు. సో పక్కన అందరినీ అడుగుతూ అడుగుతూ ఇక్కడ ఇంకొక షార్ట్ కట్ ఉంటే అటు నుంచి వెళ్ళామన్నమాట. మరి నాకు మాకైతే మూడు వందలు సేవ్ అయ్యాయి అని అనిపించింది. లేదనంటే వేస్ట్ అండి అసలు త్రీ హండ్రెడ్ రూపీస్ టోల్ గేట్కి ఏంటండి కామెడీ కాకపోతే. అండ్ వెళ్ళే దారిలో ఒక థమ్స్అప్ను మంచిగా కొనుక్కున్నాం అనమాట. సో హాయిగా మంచి తినేసాము. అండ్ ఇప్పుడైతే ఎక్కడికి వెళ్ళిపోతున్నాం తెలుసా? నర్సరీకి వెళ్ళిపోతున్నాం. ఎస్, నర్సరీకి అయితే వచ్చేసాము. మేము లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు నర్సరీలో ఇన్ని మొక్కలైతే లేవు. అసలు ఇప్పుడైతే ఎన్ని ఉన్నాయో తెలుసా? మేము ఏదో ఒకటి రెండు తీసుకుందామని వచ్చాము, కానీ చాలా మొక్కలు కొన్నాము. ఏం మొక్కలు తీసుకున్నాము అవంతా కూడా మీరు చూద్దురు. ఈలోపు ఒకసారి మీరు కూడా నర్సరీ చూసేయండి. మొత్తం ఎన్ని బాగున్నాయో తెలుసా? రోజేంటో ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ కుక్క పిల్లలే కనిపిస్తూ ఉన్నాయి. బేసిక్గా నాకు చాలా భయం అనమాట. అసలు దగ్గరుంటే చాలు పరిగెట్టేస్తాను దూరంగా.
మొక్కలు నర్సరీకి వచ్చాం. ఈ మొక్కలు తీసుకున్నాము, పెద్ద పెద్ద ఆకులతో ఎంత బాగున్నాయో. ఈ ఆకు కూడా బాగుంది. ఈ మొక్క బాగుందా చిన్ని?
హ్మ్. అది గూడా ఆక్సిజన్ మొక్కే. ప్యూరిఫై మొక్క.
ఇది తీసుకుంటాం.
చెప్పాను కదా ఒకటి రెండు తీసుకుందాం అని చెప్పి వెళ్ళి చాలా మొక్కలు తీసుకున్నాము. అవన్నీ కూడా మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తారు. ఇలా కొన్ని మొక్కలు తీసుకుని మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. అండ్ ఇంకో విషయం చెప్తున్నాను, మాకు గుళ్ళో చెప్పారు రేపు హోమం ఉంది అనని. ఆ హోమం చూడాలి అని అంటే నిజంగా అదృష్టం ఉండాలంటండి. అంత బాగా జరిగి జరుగుతుందట హోమం అయితే. సో మేమైతే రేపు మళ్ళీ హోమం కోసం అని చెప్పి బుద్ధాం వస్తున్నాం అనమాట. ఈరోజు వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఈరోజు కూడా అనుకోకుండా వచ్చామన్నమాట. అనుకోకుండా వెళ్ళడం వలన హోమం ఉందని చెప్పారు. సో మళ్ళీ రేపు కూడా మేము టెంపుల్కి అయితే వెళ్తాము. నర్సరీలో ఏం మొక్కలు తీసుకున్నాము, అలానే హోమం ఎంత బాగా జరిగిందో, ఆ హోమం కూడా మీరు డైరెక్ట్గా చూడలేరు కాబట్టి మీ అందరికీ చూపించాలనని కొన్ని వీడియోస్ అయితే తీశాను. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దురు మీరు. ప్రస్తుతానికి ఇవి సంగతులు. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.